నా పేరు బ్రహ్మానందరెడ్డి అని అంటారు.
బ్రహ్మానందరెడ్డా? సరే స్వామి, ఈ విధముగా ముగ్గురు సభామందిరకు వచ్చిన తదనంతరమున ఆ యొక్క గర్మరెడ్డి వెనక అల్లరి చేయకండి. ఆ యొక్క గర్మరెడ్డి అచ్చమాంబ లేక లేక నాకు ఒకటే కొడుకు పుట్టినందుకు ఆ భగవంతునికి నేను ఏం పాపం చేసినా పుట్టుకతోనే గుడ్డివాడ అని గుడ్డివాడు ఆయనగా అని ఆ తల్లి ఆ కొడుకు గురించి ఏ విధముగా దుఃఖించుచున్నదనగా చూడండి. శ్రీ వీరబ్రహ్మంగారికి
జై.
దైవమా నేనెంత పాపి దాననైతీరో అయ్యో దాననైతీనే.
దైవమా నేనంత
దైవమా నేనెంత పాపి దాననైతీనే పాపి దాననైతీనే.
దైవమానేంత పాపి దాననైతీనే పాప దాననైతీనే.
జాతిలో నగుబాటు నాకు తప్పదాయనుగా అయ్యో తప్పదాయనుగా.
జాతిలో నగుబాటు నాకు
తప్పదాయనుగా
అయ్యో
అందుడాయనుగా.
జాతిలో నగుబాటు నాకు తప్పదాయనుగా అయ్యో తప్పదాయనుగా.
పాపిలో వేరంతడాయ అందుడాయనుగా.
అయ్యో తప్పదాయనుగా.
ఏక పుత్రుడు కలిగితేను అందురాయనుగా అయ్యో అందురాయనుగా.
అయ్యో ఏకపుత్రుడు కలిగితేను అందుడాయనుగా. అయ్యో అందుడాయనుగా.
ఏక పుత్రుడు కలిగితేను అందురాయనుగా అయ్యో అందురాయనుగా.
ఏకపుత్రుడు కలిగితేను అందుడాయనుగా. నాకు అందుడాయనుగా.
అయ్యో ఇంకా దయదేవుడా అయ్యో దయదేవుడా.
అయ్యో దయలేవుగా, అయ్యో దయలేవుగా.
ధరణి కడియాల దైవ సాక్షిగా, అయ్యో దైవ సాక్షిగా,
కడియాల దైవ సాక్షిగా, అయ్యో దైవ సాక్షిగా,
అయ్యో దైవ సాక్షిగా,
అయ్యో దైవ సాక్షిగా, దైవ సాక్షిగా. జై.
లేక లేక ఒక కుమారుడు పుడితే పుట్టు గుడ్డివాడు ఆయను. నేను ఏమి పాపం చేసి భగవంతుడా?
మనం భక్తుల మందిరము భజన చేస్తాం. వచ్చేనిదిగో వీర బ్రహ్మము, వచ్చేనిదిగో సద్గురుమూర్తి.
వచ్చేనిదిగో సద్గురు
అయ్యా వచ్చేనిదిగో వీర బ్రహ్మము, వచ్చేనిదిగో సద్గురుమూర్తి.
వచ్చేనిదిగో వీర బ్రహ్మము.
అయ్యా వచ్చనిదిగో వీర బ్రహ్మము మత్స్య కలర మహానుభావుడు. వచ్చనిదిగో వీర బ్రహ్మము మత్స్య కలర మహానుభావుడు. సచ్చిదానంద స్వరూపుడు సకల జనలోకముల నిత్యుడు. అయ్యా వచ్చనిదిగో వీర బ్రహ్మము, వచ్చనిదిగో సద్గురుమూర్తి.
వచ్చేనిదిగో వీర బ్రహ్మము.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి, గోవింద మాతాకి, భక్త సిద్ధయ్య గారికి.
కైలాస శిఖరములోన చల్లనైన దేవుడ నీవై,
కైలాస శిఖరములోన చల్లనైన దేవుడవయ్యా.
కైలాస శిఖరములోన చల్లనైన దేవుడవయ్యా.
ఆ చక్కనైన భక్తుల చెప్పుడు ముక్తినిచ్చే దాతవులే. ఆ చల్లనైన
భక్తులకెప్పుడు ముక్తినిచ్చే
దాతవులే. ఆ గౌరమ్మను ఎలపైన, గంగమ్మను తలపైన, శభాష్. ఆ గంగమ్మను ఎలపైన, గంగమ్మను తలపైన, ఆ ఇద్దరిని చిరుతున్న దేవుడవయ్యా, చల్లనైన దేవుడవయ్యా, ముక్తినిచ్చే దాతవులే. కైలాస శిఖరములోన చల్లనైన దేవుడవయ్యా, నీ చల్లనైన భక్తులకెప్పుడు ముక్తినిచ్చే దాతవులే.
జయ బోలో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
కన్న తండ్రి శ్రీనివాస కదిరారా, కన్న తండ్రి శ్రీనివాస, ఓ కన్న తండ్రి శ్రీనివాస కదిరారా, నిన్ను నమ్మి ఇంటిమయ్యా మమ బ్రోవేరా, నిన్ను నమ్మి ఇంటిమయ్యా మమ బ్రోవేరా. చల్లనైనట్టి నీ దీవెన ఎల్లవేళలా మమ్మేలుకో. కన్న తండ్రి నిన్ను నమ్మి ఇంటిమయ్యా మమ బ్రోవేరా. అంత ఎత్తు కొండలోన కొలువయింటివా, ఏముంది ఆ బండలో? అంత ఎత్తు కొండలోన కొలువయింటివా, ఏముంది ఆ బండలో? ఆ చల్లనైన నీది దివ్య నామమందున దివ్య గానమైన పాడనా. ఎందుకిచ్చావు ఈ జన్మము, ముందు మాకు నీ మర్మము. కన్న తండ్రి శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.
సద్భక్తులారా, వీరబ్రహ్మం భజన చేయండి సద్భక్తులారా, వీరబ్రహ్మం భజన చేయండి సద్భక్తులారా, వీరబ్రహ్మం భజన చేయండి సద్భక్తులారా, వీరబ్రహ్మం పూజ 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 చేసిన వీరబ్రహ్మం భజన చేసిన వీరబ్రహ్మం పూజ చేసిన వీరబ్రహ్మం భజన చేసిన వీరబ్రహ్మం పూజ చేసిన వీరబ్రహ్మం భజన చేసిన పాప బాధలు తొలగిపోనండి సద్భక్తులారా,
హలో ఓ కోటంటే దింపురాయ్. పీట పీట వేసిరా, పీట పీట వేసిరా.
బ్రహ్మమే ప్రత్యక్ష దైవము సద్భక్తులారా.
ఉండరా ఉంటే ఉంటే ఉండు కానీ పంతులు ఉంటాడుగా.
జై బోలో పోతులూరి విరాట్ మత్స్యనాథ మహారాజ్ కి.
హలో. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మయే శ్రీ గురవే నమః. నేనే బ్రహ్మమురా పామరులారా, నేనే బ్రహ్మమురా,
అమరులారా నేనే బ్రహ్మమురా,
నేనే బ్రహ్మము వినుడి కామాది గుణమునా నేనే అనామ రూప ఆ ముద్రాల భావంబు మూలము తెలిపిన ఆ ముద్రాల భావంబు మూలము తెలిపిన అచిత్రూపమై వెలుగు చిరమైని కనుగొన్న నేనే అష్టాగో అభ్యాస అది సాధనమున అష్టాగో అభ్యాస అవిష్టాచ నింపంది నిజ గురుని కనుగొన్న నేనే బ్రహ్మమురా. చెప్పు.
నాగ స్వరూపిణి
నడినాలముల వెలుగు నాగస్వరూపిణి
ముదము నాగనుగొన్న ముక్తి మార్గము చూపాలి.
నేనే బ్రహ్మమురా పామరులారా తానే బ్రహ్మమురా.
సౌఖ్య తారకమును సాధించి యమ తస్కర,
తారకమును సాధించి అమనస్క,
సౌఖ్య తారకమును సాధించి యమ తస్కర,
సంఖ్యాతారకమును సాధించి అమనస్క,
పరిపూర్ణమై వెలుగు శివ కనుగొన్న
నేనే బ్రహ్మమురా పామరులారా తానే బ్రహ్మమురా.
అతీరాతో కడియాల పుగంశాముడైన
కడియాల
వీర బ్రహ్మం పేరు విఖ్యాతి కాంతినాని.
నేనే బ్రహ్మమురా పామరులారా తానే బ్రహ్మమురా. జై శ్రీ సద్గురు మహారాజ్ కి.
ప్రకృతాంబై తల్లి పరిపూర్ణచారి తండ్రి మా ఊరు బ్రహ్మాండపురము వినుడి. నా పే నా రెండవ తల్లి నా రెండవ తండ్రి యాత్రి మహర్షి అతిగా ఉరంగ పెంచి పోషించినాడు. నా మూడవ తల్లిదండ్రి వీర పాపమ్మ వీర భోజయచారి వినుడి. నా పేరు వీర బ్రహ్మమని నయముతో పిలుతురు. నా నేనిప్పుడు ఈ కలియుగం కలియుగములో మూడవ జనులకు కాలజ్ఞానం బోధించుటకై వచ్చి తిని ఆ యొక్క విష్ణుమూర్తి అవతారం విడిచి ఈ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మమునై వచ్చి తిని ఇప్పుడు నేను ఆ అచ్చమాంబ యొక్క ఇంటి గృహమునకు వెళ్ళదను. బయలే భావన సేయరా ఎల్లప్పుడూ బయలే భావన నుండారా.
బయలే భావన శైల.